పిట్ట మళ్ళీ వచ్చింది చూడండి. అది నేను ఇక్కడ మంచిగా చెట్టు కింద మంచం వేసుకొని పడుకున్నాను చదువుకుంటూ, ఇలా బుక్స్ చదువుకుంటూ, ఇలా బుక్స్ చదువుకుంటూ పడుకున్నాను. పిట్ట ఇలా వచ్చింది హాయిగా. అక్కడ అరటి పువ్వులోని తేనెని గ్రోలటానికి చూడండి ఎంత హాయిగా, ఎంత బాబా. ప్రకృతి మన చుట్టూ ఉంటే కన్నుల విందే, కన్నుల పండగే ప్రతిరోజు. అది మంచిగా దాని తల ఏమో నల్లగా ఉంది, కింద బాడీ ఏమో ఎల్లో కలర్లో పచ్చగా ఉంది. ఆ ముక్కు మళ్ళీ కొంచెం వేరే విధంగా ఉంది. చూడండి ఎట్లా అబ్బా అబ్బా అబ్బా. అంటే నేచర్ మన చుట్టూ ఉంటే ఇలాంటి దృశ్యాలు ఎన్నెన్నో ఎన్నెన్నో, ఎంత బాగుందో కదా. ఆహాహాహా. నేను పక్కనే ఉన్నాను, దాని పక్కనే కొంచెం జస్ట్ ఒక 2 అడుగుల దూరంలో. కానీ అది మాతో మమేకమైనాయి కాబట్టి అవన్నీ నేనంటే భయపడట్లేదు ఏమాత్రం. ఇక్కడ నేను చదువుకుంటున్నాను, అదేమో ఆ తేనెని ఇలా గ్రోలుతుంది. ఆ పువ్వుల్లో ఉన్న మకరందాన్ని అలా తాగి అవి వెళ్తాయి అన్నమాట. ఒక్కొక్క పువ్వులో ఒక్కొక్క పువ్వులో ఉన్నదాన్ని అట్లా అబ్బా అబ్బా అబ్బా. చూడండి అది పువ్వులు ఎంతసేపు అయినా అది దగ్గరే ఉన్నాను నేను పక్కనే. ఇగో ఇలా మంచం వేసుకున్నాను, మంచం వేసుకొని ఇలా ఇలా పడుకున్నాను నేను. ఇప్పుడు వెళ్ళింది అది. సరిగ్గా నేను ఈ చెట్టు కింద మంచం వేసుకొని పడుకొని చదువుకునే టైంలోనే అది వచ్చింది. ఇలా ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వెళ్ళింది. ఈ చెట్టు కింద నేను ఇలా మంచం వేసుకున్నాను. అది ఇలా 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 వచ్చింది, వచ్చి వెళ్ళింది.
ఇది పువ్వు, ఇది పైనేమో కాయలు, అరటి కాయలు ఇవి. ఇక్కడ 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 ఇలా ఉన్నాయి చూడండి అరటికాయలు. ఇదిగో ఇక్కడ కూడా కొన్ని. చుట్టూ లొకేషన్ ఇలా ఉంది చూడండి లొకేషన్. ఇది అరటి పువ్వు, ఇది చుట్టూ గ్రీనరీ, 360 డిగ్రీస్ చుట్టూ ఇలా ఉంది. ఇలా ఇలా ఉంది. నేను ఇలా మంచం వేసుకున్నాను. ఇలా మంచం వేసుకొని ఇలా బుక్ చదువుకుంటున్నాను. నేను బుక్ చదువుకుంటున్నాను. నా చుట్టూ పక్షులు, సీతాకోక చిలుకలు, తుమ్మెదలు, పక్షుల సౌండ్స్ వినపడుతున్నాయి, బటర్ఫ్లైస్. చూడండి నా చుట్టూ పక్షులే. ఇప్పుడే చెట్టు మించి ఒక ఎండుటాకు రాలి పడింది, పండుటాకు. నేను మంచం మీద ఇలా పడుకొనే ఉన్నాను. పక్షులు వాటి భాషలో అవి అరుస్తూనే ఉన్నాయి, అవేదో మాట్లాడుకుంటున్నాయి. సీతాకోక చిలుకలు చుట్టూ తిరుగుతున్నాయి.